Srinivasa Govinda, Shri Venkatesha Govinda.
Hi guys, welcome back to our channel Dill Boy Creation. So friends, ఈరోజు vizag to tirupati అయితే వెళ్తున్నాం విత్ ఫ్యామిలీతో. సో కరెక్ట్గా టైం వచ్చేసి టూ థర్టీ అవుతుంది. ఇంకా ఏసీ అయితే ఆన్ చేయలేదు. ఫస్ట్ మేమే ట్రైన్లోకి వచ్చాం. మేబీ అందరూ వచ్చిన తర్వాత అప్పుడు ఏసీ అయితే ఆన్ చేస్తాడు అనుకుంటా. సో ఆఫ్టర్నూన్ లంచ్ చేసి రెస్ట్ అయితే తీసుకున్నాం. సో గోదావరి దగ్గరకు వస్తుందని చెప్పేసి నేను మా బామ్మద్ది అయితే విండో సీట్ దగ్గరికి వచ్చేసాం. సో స్నాక్స్ తింటూ అలా గోదావరిని చూస్తూ మంచిగా ఫీల్ అయ్యాం ఇద్దరం. గైస్, డే టూ. సో కరెక్ట్గా ఫోర్ థర్టీ అయితే అవుతుంది ఎర్లీ మార్నింగ్. సో ఫోర్ థర్టీకి అయితే తిరుపతి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి దేవస్థానానికి అయితే వెళ్తున్నాం. సో వెళ్ళే మూమెంట్లో అయితే ఇక్కడ చెకింగ్ అయితే జరుగుతుంది. సో ఈ చెకింగ్ అయిపోయిన తర్వాత అప్పుడు మనం ఏడు కొండలు దాటి మనం దేవస్థానానికి అయితే వెళ్ళాలి. ఇప్పుడు టైం వచ్చేసి ఫైవ్ థర్టీ అయితే అలా అవుతుంది. సో మనం ఇక్కడికి వచ్చే ముందు ఒక వన్ మంత్ టూ మంత్స్ ముందు అయితే మనం రూమ్ అయితే బుక్ చేసుకోవాలి. సో మనకు అక్కడ ఆధార్ కార్డు వెరిఫికేషన్ అది ఉంటుంది. సో ఇంక ఈ లోపు వ్యూ చూద్దామని చెప్పేసి నేను అలా వచ్చాను. గైస్, ఇక్కడ నేను క్రౌడ్ చూసి నేను నిజంగా షాక్ అయిపోయాను. సో ఇంత క్రౌడా అనిపించింది. సో మనకి ఇక్కడ రైట్ సైడ్లో మనకి క్యూ అయితే కనిపిస్తుంది కదా. సో ఇక్కడ చూస్తే నాన్ స్టాప్గా ఇంకా అస్సలు ఖాళీ లేదు. సో ఇది ఫ్రీ దర్శనం అంట. సో మనం అట్లీస్ట్ దేవుడిని చూడడానికి ట్వంటీ ఫోర్ అవర్స్ అయితే పడుతుందంట. గైస్, నేనైతే రెడీ అయిపోయాను. సో మేము తీసుకున్న రూమ్ అయితే ఇదే. సో మాకు వచ్చేసి విఐపి దర్శనం. మాకు ఆల్మోస్ట్ ఒక టూ అవర్స్ అయితే పడుతుంది దర్శనం కంప్లీట్ చేసుకుని రావడానికి. Guys, day three. So time వచ్చేసి మనకి ఫైవ్ థర్టీ అయితే అవుతుంది. సో ఎర్లీ మార్నింగ్ విఐపి దర్శనం ఇంకోటి ఉంది. సో ఈ దర్శనానికి అయితే నేను రెడీ అయిపోయాను. అలా దర్శనం కంప్లీట్ చేసుకొని ప్రసాదం తీసుకోవడానికి అయితే సో గైస్, చాలా క్రౌడ్ ఉంది. ఇంకా అలా బామ్మద్దికి వచ్చి పుట్టింటికలు తీయడానికి, నెక్స్ట్ వచ్చి అక్క కత్తెరలు అవ్వడానికి అయితే ఇక్కడికైతే వచ్చేసాం. సో ఇది కూడా కంప్లీట్ చేసుకొని ఆఫ్టర్నూన్ లంచ్ కి బయటకి అయితే వచ్చాం. ఇంకా లంచ్ కూడా కంప్లీట్ చేసుకొని దగ్గరలో ఒక ప్లేస్ అయితే ఉంది, సో ఆకాశ గంగని. సో అక్కడ మీకు వాటర్ చూపిస్తాను. సో చాలా మంది వచ్చిన భక్తులు ఏంటంటే సో అక్కడ ఉన్న వాటర్ ఇంటికి కూడా తీసుకెళ్తారు. పైగా ఆ వాటర్ మన పైన జల్లుకుంటే కొన్ని పాపాలు అయితే పోతాయని చెప్పేసి అంటారు. సో ఫైనల్లీ ఆకాశ గంగ ప్లేస్ కి అయితే వచ్చాం. సో ఇక్కడ నుంచి మనం ఈ స్టెప్స్ అయితే దిగాలి. గైస్, ఫైనల్లీ స్టెప్స్ దిగి కిందకి అయితే వచ్చేసాం. చూసారు కదా గైస్, లిటరల్లీ ఎంత క్రౌడ్ అయితే ఉందో. మనం ఇక్కడ నుంచి అయితే క్యూ అయితే కట్టాలి లైన్ వైజ్ గా. సో వెళ్ళిన వాళ్ళందరూ హెడ్ అయితే తడుపుకొని వస్తారు. గైస్, డే ఫోర్ ఇంత క్రౌడ్ అయితే ఉంది కదా. సో వీళ్ళందరూ వచ్చేసి ఫ్రీ దర్శనం. సో వీళ్ళు వచ్చేసి ఎర్లీ మార్నింగ్ త్రీ నుంచి అయితే వెయిట్ చేస్తున్నారు సో దర్శనానికి. టుడే వచ్చేసి లాస్ట్ డే కదా, సో అందుకని చెప్పేసి కొన్ని ప్లేసెస్ అయితే విజిట్ చేద్దామని చెప్పేసి ఇంకా నేను సోలోగా అయితే వచ్చేసాను.
సో ఫైనల్గా లాస్ట్ డే కాబట్టి ఇక్కడ ఈ వాటర్లో అయితే స్నానం చేద్దామని చెప్పేసి ఫిక్స్ అయ్యాను. సో అందుకని చెప్పేసి నేను డ్రెస్ అది తెచ్చుకున్నాను. సో మన బ్యాడ్ లక్ ఏంటంటే ఇవి కీస్ అయితే వేస్తారు. సో ఆ వాటర్ వచ్చేసి డైరెక్ట్ వాష్రూమ్స్లోకి అయితే వచ్చేస్తుంది. సో ఎక్కడైనా ఆ వాటరే కదని చెప్పేసి నేను ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. సో ఇక్కడ ఉన్న వాళ్ళందరూ అదే వాటర్తో అయితే ఫ్రెష్ అప్ అయితే అవుతారు. సో ఫైనల్గా నేనైతే ఫ్రెష్ అప్ అయితే అయిపోయాను. మీరు ఎక్కువ ఈ ప్లేస్ అయితే చూసే ఉంటారు, ఎందుకంటే చాలా మంది రీల్స్ అయితే ఎక్కడి నుంచే చేస్తారు. మనం ఇంకా కొంచెం అలా ఫ్రంట్కి వస్తే ఇక్కడున్న ప్లేసెస్లో ఏంటంటే మనకి కావాల్సినవన్నీ టాయ్స్ కానీ లేదంటే హ్యాండ్ బ్యాగ్స్ కానీ ఎక్కడైతే నియర్ బైలో అయితే మనకి దొరుకుతుంది. సో ఇక్కడికి కూడా ఒకసారి వచ్చే వాళ్ళు ఎవరైనా ఉంటే విజిట్ చేయండి. చాలా మంది దర్శనానికి వచ్చేసి రూమ్స్ అయితే ఉండవు కదా, సో వాళ్ళు వచ్చేసి ఈ షెల్టర్ కింద అయితే పడుకుండిపోతారు. సో గైస్ చూసారు కదా, ఇక్కడైతే ఇంకా పడుకుండిపోతారు. సో గైస్ ఇంకా ట్రైన్ కూడా టైం అయిపోతుంది. సో ఇంకా నియర్ బై లోనే అన్నప్రసాదం ఉంటే సో ఇక్కడికి క్యూగా అయితే కట్టాలి. ఇంకా ఫైనల్లీ ఆఫ్టర్నూన్ లంచ్ అయితే కంప్లీట్ చేసి ఇంకా రూమ్ కి అయితే వచ్చేసారు. తిరుపతి టు వైజాగ్ అయితే వెళ్ళిపోతున్నాం. ఇంకా వన్ అండ్ హాఫ్ అవర్ అయితే టైం ఉంది. సో ఈ వన్ అండ్ హాఫ్ అవర్ టైంలో తిరుపతి రైల్వే స్టేషన్ కి అయితే వెళ్ళిపోవాలి. ఫైనల్లీ రైల్వే స్టేషన్ కి అయితే వచ్చేసాం. సో ట్రైన్ కూడా ఎక్కేసాం. ఇంకా ఫుల్ గా టైర్డ్ అయిపోవడం వల్ల ఇంకా వీడియోస్ అయితే తీయలేదు. సో ఫైనల్లీ వైజాగ్ అయితే వచ్చేసాం. కరెక్ట్ గా టైం వచ్చేసి ఫోర్ అయితే అవుతుంది. ఈ వీడియోలో ఏంటంటే మెయిన్ క్లిప్స్ మాత్రమే ఎడిట్ చేశాను. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for.